PraiseTheLord. ఇదిగోండి మీరు చూస్తున్నారు, ఈ కనిపించేది మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్ నుండి ఎగ్జిట్ అయిపోతున్నాము. అక్కడ కనిపించే green colour board welcome to Uttar Pradesh. So ఎంపీలో నుండి వెళ్ళిపోయి యూపీలోకి ఎంటర్ అవుతున్నాం. మీరంతా ఎంపీ గురించి కూడా ప్రార్థించండి. 55 జిల్లాలు, 7,20,00,000 మంది జనాభా, భయంకరమైన విగ్రహారాధన, ఇంకా రకరకాల పాపాల్లో కూరుకుపోతున్నారు. సో అందుకని మీరు జ్ఞాపకం చేసుకోండి ఎంపీ గురించి. అలాగే ఇదిగోండి కనిపించేదే యూపీ, ఉత్తరప్రదేశ్లోకి వచ్చేసాము. కాబట్టి మీరంతా ఉత్తరప్రదేశ్లో అయితే 75 జిల్లాలు ఉన్నాయి. చాలా కోట్ల మంది ప్రజలే ఉన్నారు. ఇక్కడ మనుషులు ఎంతమంది ఉన్నారో గోవులు కూడా అంతే ఉంటాయి రోడ్ల మీద. అందుకని మీరు జ్ఞాపకం చేసుకోండి. యూపీ కూడా బహుఘోరంగా ఉంది. వీళ్ళంతా డబుల్ ఇంజిన్ సర్కారు నడిపించేవాళ్ళు. రోడ్లు వరస్ట్. ఇక్కడ ఎవరికి బయటోడు వస్తే ఉండటానికి ఒక సరైన హోటల్ ఉండదు. మనకు హోటల్ లేవు సరిగ్గా. పెట్రోల్ బంకులో పడుకుందంటే సరైన పెట్రోల్ బంకులు ఉండవు. తినటానికి అయితే అసలు వరస్ట్, ఏమి తినలేము, బయటోడు ఎవడు తినలేడు. అది ఈ మాత్రం కట్టించుకుంటారు వాళ్ళ బిల్డప్ కోసం రాజకీయ నాయకులకి. అది ఇంకా మీకు మిగతా విషయాలు అనేక నేను చెప్తాను. Okay, thank you. Praise the Lord.
PraiseTheLord. మీ అందరికీ దేవుడి పేరిట వందనాలు. ఇదిగోండి, ఈరోజు ఎంపీలో ఉన్నాం. ఛత్తీస్గఢ్ దాటుకొని వచ్చి అలాగే వచ్చాం. ఇక్కడంతా ఎన్టీపీసీ ఒక పవర్ ప్రాజెక్ట్ ఉంది. అంతా దుమ్ము, రోడ్లు మొత్తం పాడైపోయినాయి. ఇప్పుడు టైము 11 దాటింది. అయినా ఇంకేం చేయలేము. పికిల్ ఉంది కాబట్టి రోటీలు కొనుక్కొచ్చుకున్నాం. ఈ ఎగ్స్ ఏమో ఆ కెటిల్లో పెట్టుకుని ఉడకబెట్టుకున్నాం. సో 11 దాటిపోయిన తర్వాత తినేసి పడుకోవాలి. రేపు morning going to Jharkhand route అనమాట. ఓకే, మీకు ఇంకా అనేక విషయాలు నేను రేపు చెప్తాను. Thank you. మీరంతా కూడా ఈ రాష్ట్రం కోసం ప్రార్థించండి, మా ప్రయాణం కోసం ప్రార్థించండి. Thank you. Praise the Lord. వంట చేసుకునే టైం లేదు, ఇదంతా ప్రాబ్లం. ఓకే, బాగుంది. తందూరి రోటీ, pickle, boiled egg. Okay, బాబాయ్.